అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు ఎలక్షన్స్ ఇంకొక నాలుగు రోజుల్లో పోలింగ్ ఉంది, మే పదమూడో తేదీ. నాలుగు రోజుల్లో పోలింగ్ అంటే ఖచ్చితంగా చెయ్యి తడపడాలు అవి ఇవి ఉంటాయి. పాపం మన లంచగొండిలు ఉన్నారు కదా, మన లంచగొండిలు అంటే అధికారులు, పొలిటీషియన్స్ కాదు, ప్రజలు. ప్రజలే లంచగొండిలు. సో వాళ్ళు ఆశిస్తారుగా, లంచం ఆశిస్తారుగా, పని చేయాలిగా, వెళ్ళి ఓటేయాలిగా, ఓటేయాలంటే పని చేసినట్టేగా. సో అందుకని లంచం ఇవ్వాలి కదా. ఆ లంచాలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకు ఓటేస్తారు అని కొంతమంది కొన్ని వర్గాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియోలో మనం ఏ అంశం డిస్కస్ చేస్తామంటే, ఏ ఏ వీడియోల్లో ఎంతెంత పంచుతున్నారు, సారీ ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంతెంత పంచుతున్నారు, ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంతెంత పంచుతున్నారు, అసలు ఈ ఎన్నికల్లో డబ్బు ప్రభావం ఎంత అనేది కూడా చెప్పేస్తా చెప్తా. ఈ ఎన్నికల్లో డబ్బు ప్రభావం ఎంత ఉంటుంది అనేది కూడా నేను ఈ మధ్య కొంతమంది పబ్లిక్తో మాట్లాడాను కాబట్టి అది కూడా చెప్తాను. సో ముందుగా మనం మూడు కేటగిరీలు, మూడు నుంచి ఐదు రూపాయల, వేల, వందల అనేది మీకే వదిలేస్తున్నా, నేను చెప్పను. రెండు నుంచి మూడు, ఒకటి నుంచి రెండు, ఇలా మూడు కేటగిరీలు ఉన్నాయి. ఈ మూడు కేటగిరీల్లో ఈ కేటగిరీలోకి కుప్పం వస్తుంది. కుప్పం అని రాశాను కదా, సో కుప్పం వస్తుంది. తర్వాత పిఠాపురం కూడా ఈ కేటగిరీలోకే వస్తుంది. అలాగే మంగళగిరి కూడా ఈ కేటగిరీలోకే వస్తుంది. అలాగే గుడివాడ కూడా ఈ కేటగిరీలోకే వస్తుంది. అలాగే గన్నవరం ఇదే కేటగిరీ, అలాగే మాచర్ల ఇదే కేటగిరీ, అలాగే పుంగనూరు ఇదే కేటగిరీ, అలాగే చిత్తూరు కూడా ఇదే కేటగిరీ. సో కుప్పంలో మరి ఏ పార్టీ ఏంటి? వైసీపీ ఏమో నాలుగు ఐదు లెక్క, టీడీపీ ఏమో రెండు మూడు లెక్క ఉన్నారు కుప్పంలో ప్రస్తుతానికి. ఆల్రెడీ వైసీపీ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్లాన్డ్గా ఉన్నారు ఈ విషయంలో. టీడీపీ వాళ్ళు బద్ధకంగా, నీరసంగా కొన్ని చోట్ల జరుగుతున్నాయి, కొన్ని చోట్ల ఆలోచిస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల టీడీపీ వాళ్ళకి వెళ్ళలేదు. సో టీడీపీ వాళ్ళు రెండు మూడులో ఉన్నారు. పిఠాపురంలో నాలుగు ఐదు సేమ్, మ్యాక్సిమం నాలుగు సెవెంటీ పర్సెంట్ అయిపోయింది, పిఠాపురంలో అయిపోయింది. ఇక్కడ జనసేన పార్టీ కూడా మూడులో ఉన్నారు. అవసరమైతే నాలుగు పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు, ఎందుకంటే అది ఇంపార్టెంట్ కాబట్టి మూడులోనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే రెండు చాలు అన్నట్టు అనుకుంటున్నారంటే, కానీ అక్కడ తప్పదు, కమర్షియల్ పాలిటిక్స్ కమర్షియల్ కాబట్టి అలా ఉంది. ఇక మంగళగిరిలో ఒకలేమో మూడు నాలుగు మధ్యలో ఉన్నారు, ఒకలేమో మూడు మూడుకి రెడీ అయ్యి ఉన్నారు, ఒకళ్ళేమో మూడు నాలుగు మూడు నాలుగు మధ్యలో తొణికిసలాడుతున్నారు, అవుతున్నాయి ప్రస్తుతానికి, మొన్న రాత్రి నుంచి అవుతున్నాయి. ఒక పార్టీ మాత్రం మూడులో ఉన్నారు. ఇక గుడివాడ ఒక పార్టీ మూడు, ఒక పార్టీ నాలుగు. మూడేమో వై అధికార పార్టీ, టీడీపీ అవసరమైతే నాలుగు ఇవ్వడానికి రెడీ. టీడీపీ వాళ్ళు కూడా మూడులో ఉన్నారు, అవసరమైతే నాలుగు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు గుడివాడ టీడీపీ. గన్నవరం ఇద్దరు కూడా రెండు నుంచి మూడు మధ్యలో ఉన్నారు, డిస్కషన్స్ జరుగుతున్నాయి. మూడు దాటొచ్చు, మూడు దాటుద్ది ఇక్కడ. సో అందుకే నేను త్రీ టు ఫైవ్ కేటగిరీలో పెట్టా. అలాగే మాచర్ల మూడు, పుంగనూరు ఒక పార్టీ వాళ్ళు మూడు, ఒక పార్టీ వాళ్ళు రెండు, చిత్తూరు ఒక పార్టీ వాళ్ళు మూడు, ఒక పార్టీ వాళ్ళు రెండు, అలా ప్లాన్ చేసుకొని ఉన్నారనమాట. ఇది త్రీ టు ఫైవ్ కేటగిరీలో ఈ నియోజకవర్గాలు వస్తున్నాయి. సో ఇక టూ టు త్రీ కేటగిరీలో టూ టు త్రీ కేటగిరీలో దెందులూరు, అలాగే ఇది ఒక్క నిమిషం నా దగ్గర లిస్ట్ వచ్చింది. ఆ గిద్దలూరు కూడా టూ టు త్రీ కేటగిరీలో ఉన్నాయి, టూలో ఉన్నారు. గిద్దలూరు కూడా నాకు వచ్చింది. ఎస్, ఒంగోలు, ఒంగోలులో ఒక పార్టీ వాళ్ళు రెండు, ఇంకో పార్టీ వాళ్ళు మూడు ఉన్నారనమాట. అలాగే దర్శి, అలాగే అద్దంకి, అలాగే ఉండి, ఇవన్నీ కూడా టూ టు త్రీ కేటగిరీలో ఉన్నారు వీళ్ళు. అంటే నాకు తెలిసినంత వరకు, నాకు తెలియనివి ఇంకెన్నో ఉన్నాయి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సమాచారం నా దగ్గర ఉండదుగా. నాకు తెలిసినంత వరకు టూ టు త్రీ కేటగిరీలో ఇంకా లిస్ట్ ఒకటి ఉంది, ఒక్క నిమిషం. టెక్కలి కూడా, ఇచ్చాపురం, పాతపట్నం, ఇవన్నీ టూ టు త్రీ కేటగిరీలో ఉన్న నియోజకవర్గాలు. అలాగే వన్ టు టూ కేటగిరీలో శ్రీకాకుళం జిల్లాలో మిగిలిన నియోజకవర్గాలు, అలాగే విజయనగరం జిల్లాలో ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాలు, అలాగే విశాఖపట్నం జిల్లాలో దాదాపుగా అన్ని నియోజకవర్గాలు, ఒక గాజువాక టూ టు త్రీ కేటగిరీలో గాజువాక కూడా వస్తుందంట. అలాగే భీమవరం కూడా టూ టు త్రీ కేటగిరీలో ఉంటుందంట. ఒక పార్టీ వాళ్ళు టూలో ఉన్నారు, ఇంకో పార్టీ వాళ్ళు కూడా టూలో, ఇద్దరు కూడా మాట్లాడుకుని టూ టూ. ఇక్కడ కొన్ని చోట్ల మాట్లాడుకుంటారండి అభ్యర్థులు, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఇలాంటి విషయాల్లో కొంతమంది అభ్యర్థులు మాట్లాడుకుంటారు ముందే, వాళ్ళ తరపున కొంతమంది రాయబారులు, వీళ్ళ తరపున కొంతమంది మధ్యవర్తులు వెళ్ళి చర్చించుకుంటారు. సో విజయవాడ ఈస్ట్ ఒకళ్ళు టూలో ఉన్నారు, ఇంకొకళ్ళు త్రీలో ఉన్నారు. విజయవాడ వెస్ట్ ఒకళ్ళు టూలో ఉన్నారు, ఇంకొకళ్ళు త్రీలో ఉన్నారు.
అలాగే సెంట్రల్ ఇద్దరు కూడా టూలోనే ఉన్నారు. సో ఇది మనకి మచిలీపట్నము, పెడన, పెనమలూరు ఆ నియోజకవర్గాలన్నీ ఈ కేటగిరీ కిందకు వస్తాయి. నూజివీడు ఆ నియోజకవర్గాలన్నీ ఈ కేటగిరీ కిందకు వస్తాయి. వన్ టు టూ కేటగిరీలో విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు జిల్లాలో అన్ని నియోజకవర్గాలు, కడప జిల్లాలో దాదాపుగా అన్ని నియోజకవర్గాలు, కడప జిల్లా మైదుకూరు, రాజంపేటలో కొంచెం పెరుగుతుంది, కడప సిటీలో కూడా పెరుగుతుంది, టూ టు త్రీలో ఉంటాయి. కడప, కర్నూలు, నంద్యాల పార్లమెంట్లో వన్నే ఉండొచ్చు. నంద్యాల పార్లమెంట్లో ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాలు వన్నే. విజయనగరం పార్లమెంట్ ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాలు వన్లోనే ఉన్నాయి ఇప్పుడున్న సమాచారం ప్రకారం. అరకు పార్లమెంట్ ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాలు వన్లోనే ఉన్నారు. అమలాపురం పార్లమెంట్ ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాలు, ఒక్క మండపేట, రామచంద్రాపురంలోనే కొంచెం టూ అబోవ్ ఉండే అవకాశం ఉంది, మిగిలినవన్నీ కూడా తక్కువ ఉన్నాయి. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీలు మొదలైపోయినాయి. అయితే ఈరోజు తొమ్మిదో తేదీ కదా, ఆరో తేదీ నుంచి కూడా వైసీపీ మొదలుపెట్టింది. టీడీపీ నిన్న నిన్నటి నుంచి నిన్న రాత్రి నుంచి టీడీపీ స్టార్ట్ చేసింది, అది కూడా కొన్ని చోట్ల. యాక్చువల్లీ పోల్ మేనేజ్మెంట్ గత అంటే ఈ విషయంలో డబ్బులు పంపిణీలో గత ఎన్నికల్లో కూడా టీడీపీ వెనుకబడింది, ఇప్పుడు కూడా టీడీపీ వెనుకబాటు కనిపిస్తోంది. ఎందుకంటే కొన్ని చోట్ల ఇంకా అభ్యర్థులకు ముట్టలేదు, అది బాగా కనిపిస్తోంది. ఇది ఒకటి. ఇక ఫైనల్గా మనం మాట్లాడుకోవాల్సింది అసలు ఎన్నికల్లో డబ్బు ప్రభావం ఎంత మేరకు పనిచేస్తుంది. నేను కల్లారా చాలా విషయాలు చూశాను డబ్బు ప్రభావం ఎంత మేరకు కనిపిస్తుంది పనిచేస్తుందని. కొంతమంది డబ్బులు ఇస్తే ఒక పార్టీకి ఓటు వేస్తారు అని చెప్పను, కానీ ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు, నిన్ను ఎవడు రమ్మన్నాడు, చి చి పో పోవా పోయింది. సో డబ్బులు ఇస్తే ఇప్పుడు ఏ అండ్ బి అనేవాడు పోటీ చేస్తున్నానండి. ఎందుకు ఏ అండ్ బి ఎందుకు, టీ అండ్ why అనేవాడు పోటీ చేస్తున్నాడండి. సో మధ్యలో వాటర్ ఉన్నాడండి. సో వీళ్ళొక రెండు వేలు వీళ్ళొక రెండు వేలు ఇస్తే అతను ఎవరికి ఓట్లు వేస్తారు? ఈ ఓటర్లలో దాదాపుగా నైంటీ పర్సెంట్ మంది పట్టించుకోరు. డబ్బులు ఎంత ఎవరిచ్చినా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు, పట్టించుకోరు. డబ్బులు ఎన్ ఇస్తారు, ఆశిస్తారు, ఇస్తే బెటర్ అనుకుంటారు. ఫార్టీ పర్సెంట్ మంది డబ్బులు పంపిణీని యాక్సెప్ట్ చేయరు, కానీ సిక్స్టీ పర్సెంట్ మందికి డబ్బులు కావాలి, డబ్బులు ఆశిస్తారు. కానీ ఆ సిక్స్టీ పర్సెంట్ మందికి కూడా డబ్బులు ఇస్తే వేస్తారని కాదు, ఆశిస్తారు, కానీ నచ్చిన వాళ్ళకి వేస్తారు. ఈ సిక్స్టీ పర్సెంట్లో కూడా జాగ్రత్తగా వినండి ఇక్కడ క్యాలిక్యులేషన్. సో అంటే ఓవరాల్గా వంద పర్సెంట్లో నలభై శాతం మందికి డబ్బులు ఇవ్వకపోయినా పర్లా, మాకు డబ్బులు వద్దు, అవసరం లేదు, ఇవ్వకపోయినా పర్లేదు అనుకుంటారు. అరవై శాతం మంది మాకు డబ్బులు ఇవ్వాలి, రెండు పార్టీల వాళ్ళు కూడా మాకు డబ్బులు ఇవ్వాలి అని ఆశిస్తారు. అర్థమైంది కదా? ఇప్పుడు ఇది పక్కన పెడితే అంటే ఇది ఒక అంచనా మాత్రమే. డబ్బులు తీసుకున్న వాళ్ళలో నైంటీ పర్సెంట్ మంది ఇదిగో ఒకళ్ళు మూడు వేలు ఇచ్చారు కాబట్టి వాళ్ళకే ఓటేద్దాం, ఒకళ్ళు రెండు వేలు ఇచ్చారు కాబట్టి వీళ్ళకి ఓటు వేయొద్దు అని పట్టించుకోరు. ఏ పార్టీ ఎంత ఇచ్చింది అనేది పట్టించుకోరు. వాళ్ళ మైండ్లో ఆల్రెడీ ఫిక్స్ అయిన వాళ్ళకే వేస్తారు. Ninety percent above. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏడు నుంచి ఎనిమిది శాతం ఏడు నుంచి ఎనిమిది శాతం మనీ ఇన్ఫ్లుయెన్స్ కనిపించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏడు నుంచి ఎనిమిది శాతం ఓట్లు డబ్బుల ప్రభావం కనిపించింది స్పష్టంగా. నేనే కొన్ని నియోజకవర్గాల్లో అబ్జర్వ్ చేశాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు పంచడానికి. పక్కా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన వాళ్ళు కూడా ఓటు వేయకుండా ఆగిపోయారు. వైసీపీ వాళ్ళేమో డబ్బులు ఇచ్చారు, టీడీపీ వాళ్ళేమో డబ్బులు ఇవ్వాల. మాకు డబ్బులు ఇస్తేనే మేము వెళ్ళి ఓటు వేస్తాం, లేకపోతే వేయమని కూర్చున్నారు. అప్పటికప్పుడు సాయంత్రం మూడున్నర గంటల సమయంలో డబ్బులు ఎక్కడో తెచ్చి అడ్జస్ట్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వెళ్ళి ఓటేశారు టీడీపీకి. గత ఎన్నికల్లో నేను చూసిన సందర్భం ఇది. అక్కడ ఓటర్లతో నేను మాట్లాడి కౌన్సిలింగ్ కూడా ఇచ్చా, కానీ లొంగలేదు ఆ టైంలో, పోలింగ్ డే రోజు. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు ఈ ఎన్నికల్లో మనీ ప్రభావం ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది అనేది నా అంచనా. ఎందుకంటే జనంలో చైతన్యం పెరిగే కొద్దీ, అక్షరాస్యత పెరిగే కొద్దీ, యువత ఓట్ బ్యాంక్ పెరిగే కొద్దీ డబ్బులు తీసుకొని ఓటేయాలి లేదా డబ్బులు ఇవ్వకపోతే ఓటు వేయకూడదు అనే ఆలోచన నుంచి బయటకు వస్తారు జనం. సో గత ఎన్నికల్లో ఏడు నుంచి ఎనిమిది శాతం డబ్బుల ప్రభావం ఉంది. ఇప్పుడు నాలుగు నుంచి ఐదు శాతం డబ్బుల ప్రభావం ఉంటుంది. నెక్స్ట్ ఎన్నికల్లో త్రీ పర్సెంటే ఉండొచ్చు. ఆ తర్వాత ఎన్నికలకి ఇంకా తగ్గిపోవచ్చు. ఎప్పుడైతే చదువుకునే వాళ్ళు ఓటర్లుగా మారతారో, కాస్త ప్రజల్లో ఆర్థికంగా సంపాదించడం అలవాటు చేసుకుంటారో, ఈ డబ్బులు ఆశించరు. అది ఇంకా టైం పడుతుంది. So four to five five percent money influence ఉంటుంది. కాబట్టి కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు ఒంగోలు ఉంది, ఇద్దరు కూడా రెండు రెండు అనుకున్నారు. కానీ వైసీపీ వాళ్ళు కొన్ని ఏరియాల్లో మూడు లెక్క ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో డబ్బులు భారీగానే ఖర్చు పెడుతున్నారన్నమాట. Thank you.